అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇక రాబోయే 5 రోజుల్లో ఒక శక్తివంతమైన రోజు అయితే రాబోతుందండి. 888 portalday అనమాట. చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఆ రోజు సూపర్ డూపర్ డే అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే 888 అనమాట. ఇది మ్యాజిక్ నెంబర్ కదండి. మిరాకిల్స్ కూడా ఎన్నో జరిపిస్తుంది మన జీవితంలో. 888 అనేది కూడా ఒక Angel number అనమాట. ఎప్పుడు కూడా మనకి 888 కానీ 333 కానీ ఏ నెంబర్స్ అయినా ఒక 3 నెంబర్స్ వరుసగా ఉంటే అసలు ఇక ఆ రోజు మనకి ప్రతిదీ కూడా మన వశమవుతుంది అనమాట. అంత సూపర్ నెంబర్ అండి అది. ఒక్కసారి మీరు మిస్ చేసుకుంటే ఇక మీ వల్ల కాదన్నమాట. ఇలా అది ఇక ఈ నెల 26వ తేదీ 8వ నెల 2024 అండి. మొత్తం యాడ్ చేసినట్లే 8 వస్తుందన్నమాట. 888 కదండి, 3 ఎనిమిదిలు వస్తాయి. ఎంత శక్తివంతమైన రోజున మీరు పొద్దున 8:08 కానీ, లేదు అంటే రాత్రి 8:08 కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది చిన్నది చేసి చూడండి. నేను అందుకేనండి ఈ వీడియోని ముందుగా అప్లోడ్ చేస్తున్నాను. అప్పటికప్పుడు అప్లోడ్ చేస్తే ఎవరు చూడలేరు కాబట్టి ముందుగా పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇక ఆ రోజుకి చాలామంది కూడా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చాలామంది చూసుకొని ఇంత శక్తివంతమైన రోజుని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మీ కోరికలు తీర్చుకోవడానికి, మీకున్న సమస్య ఏదైనా తొలగిపోవడానికి, మీరు కోరుకున్న జాబ్ రావాలి అనుకున్నా, వీసా రావాలి అనుకున్నా, లేదంటే ఎక్కడైనా ఇల్లు కట్టాలి అనుకున్నా, లేదంటే ఇల్లు కొనాలి అనుకున్నా, అమ్మాలి అనుకుంటున్నా, ఏదైతే మీ తీరని సమస్య ఉందో అది తీర్చుకోవడానికి ఆ రోజు ఒక శక్తివంతమైన రోజు అనమాట. సూపర్ డే అండి. ఆ రోజు అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. ఆ 888 డే అంత శక్తివంతమైన రోజున మనం ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఒకవేళ ఆ టైంకి ఏదైనా మాకు పని ఉంది, 8:08 మేము చేయలేము అంటే, కాస్త మాకు ఏదైనా వర్క్ ఉంటుంది, ఏదైనా ఆఫీస్కి వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఏం పర్వాలేదండి, హోరా సమయంలో చేయండి. అది కూడా కుదరకపోతే ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రంలోపు ఎప్పుడైనా కానీ ఆ రోజు ముగిసేలోపు చేసుకోవచ్చు అనమాట. వీలైతే 8:08 చేయండి, లేదు అంటే ఆ రోజు ముగిసేలోపు ఎప్పుడైనా కానీ మీరు చిన్న పని చేయండి. పెద్ద కష్టమేం కాదండి, పీరియడ్స్ సమయంలో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు ఏం లేకుండా ఒక్కసారి ఈ చిన్న పని అయితే చేసి చూడండి. ఒకవేళ పూజ చేసుకునేటప్పుడు కూడా చేసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు పీరియడ్స్లో ఉన్నా, లేదంటే ఆఫీస్లో ఉన్నా, నాన్ వెజ్ తిన్నా ఏం పర్వాలేదండి. ఒక వైట్ పేపర్ అనేది తీసుకొని దాని మీద గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకొని 1 నుంచి 8 నెంబర్లతో వరుసగా రాసుకోండి ఫ్రెండ్స్. అట్లా ఒక 8 నెంబర్లు వేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చింది, thank you universe అని చెప్పి రాసి ఇలా 8 సార్లు అయితే రాసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎందుకు ఇలా వచ్చింది అని రాసుకోవాలి, నాకు ఇంకా ఉద్యోగం రాలేదు కదా అని చెప్పి చాలా మందిలో డౌట్ అయితే ఉంటుందన్నమాట. మనం ఎప్పుడూ కూడా మన ఆలోచన విధానాన్ని పాజిటివ్గా ఉంచుకోవాలండి. కాబట్టి ఆ రోజు మీరు ఎంత పాజిటివ్గా అనుకుంటారో అంత త్వరగా మీకు రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇదే కాదండి, మీరు సంతానం కావాలి అనుకుంటున్నారా, లేదంటే వివాహం జరగాలి అనుకుంటున్నారా, లేదంటే మీరు కోరుకున్న ఉద్యోగము కానీ వీసా కానీ ఇలా ఏదైనా కానీ మీరు కావాలి అనుకుంటుంది, తీరాలి అనుకున్న కోరిక తీరిపోయింది, అందుకు ధన్యవాదములు చెప్పుకొని రాసుకోండి. ఇలా ఒక 8 సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా మీకు ఆ కోరిక అనేది ఆ 8 రోజులను తీరిపోతుంది. లేదు చిన్న చిన్న కోరికలు అయితే ఒక రాత్రిలోపే తీరిపోతాయి అనమాట. 24 గంటల్లోనే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇలా నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చింది, thank you universe అని చెప్పి రాసుకోవాలండి. అలా కాకుండా 1 నుంచి 8 నెంబర్లు వేసాం కదని చెప్పి నేను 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 కోరుకున్నా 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 ఇట్లా రాయకూడదండి. నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చింది, thank you universe అని చెప్పి ఒక లైన్ కంప్లీట్ అయిన తర్వాతే మనం రెండో లైన్ అయితే రాయాలన్నమాట. ఇలా మీరు 8 సార్లు రాసి మీకు వీలున్నంతసేపు, అంటే కాస్త టైం ఖాళీగా ఉన్నా కానీ చెప్పుకుంటూ ఉండండి. ఇలానే పాజిటివ్గానే చెప్పుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు అనేది ఆ పాజిటివ్నెస్ అనేది మీలో ఉండి మీ పనులన్నింటినీ సక్సెస్గా జరిపిస్తుంది అనమాట. అంత శక్తివంతమైన రోజు అండి ఈరోజు. ఈ 888 అని ఈ మ్యాజిక్ డే రోజు మీరు ఈ చిన్న మాటని, అంటే మీకు తీరాలనుకున్న కోరికను ఒక 8 సార్లు రాసి చూడండి, డెఫినెట్గా తీరిపోతుంది అనమాట. మరి ఆ పేపర్ని ఏం చేయాలనంటే ఆ రోజు రాత్రి, అంటే మీరు 26వ తారీఖు రాత్రి పడుకునే ముందు మీ దిండి కింద ఆ పేపర్ని మడిచి పెట్టి పడుకోండి ఫ్రెండ్స్, చాలు. ఇక అంతేనండి. పొద్దున లేవగానే ఆ పేపర్ని ఎక్కడో ఒక దగ్గర భద్రపరిచి పెట్టుకోండి. మీ కోరిక తీరినప్పుడు ఆ పేపర్ని కాల్చి విశ్వంలోకి ఆ బూడిదని వదిలేయడం కానీ ఇట్లా అయినా చేయండి. లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లోనే ఆ పేపర్ని పడేయచ్చు అనమాట. ఇలా ఒక్కసారి ఆ 888 అనే మ్యాజిక్ డే రోజు 8 సార్లు రాసి చూడండి, డెఫినెట్గా మీ కోరికను తీరుతుంది ఫ్రెండ్స్. రాసి పెట్టుకోండి. ఈ వీడియో అనేది మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. నమ్మి ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలి అని చెప్పి ఆశ అనేది మీలో పెరుగుతుంది. ఒక్కసారి చేసినంత మాత్రం ఏం కాదు కదండి. మీ పనులు మీరు చేసుకుంటూ ఒక 5 నిమిషాలు కేటాయించి ఈ చిన్న పని చేసినట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.